అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలకు సంబంధించి సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి టీజీఓ నేతలు డిమాండ్ చేయడం జరిగింది. ఓయూ ఈ ఈసీఈ ఆడిటోరియంలో టీజీఓ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు ఏలూరు శ్రీనివాసరావు అధ్యక్షతన సమావేశం జరగగా రాష్ట్ర ప్రభుత్వంపై టీజీఓ ఉద్యోగులు అసహనం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల క్లియరెన్స్, డిఏలు, హెల్త్ కార్డులు, పీఆర్సీలను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులను ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోవడం లేదని, ప్రభుత్వం పట్టించుకోకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కంట్రిబ్యూషన్ పెన్షన్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఏలూరు శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ఉద్యోగులకు వెంటనే రెండో పీఆర్సీ అమలు చేయాలని, రిటైర్మెంట్ అయిన ఉద్యోగులను సర్వీసు పొడిగించవద్దని అన్నారు. ఇక రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ని వెంటనే చెల్లించాలని, హెచ్ఓడి ఉద్యోగులకు పన్నెండు పాయింట్ ఐదు శాతంతో కోటాను పునరుద్ధరించి సెక్రటేరియట్లోకి తీసుకోవాలన్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే ఉద్యోగులకు చర్చలను పిలిచి మాట్లాడాలన్నారు. మార్చి పన్నెండవ తేదీన విస్తృత స్థాయి సమావేశం అయితే ఉంది. ఆలోపు ప్రభుత్వం స్పందించకుంటే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని డిమాండ్ చేయడం జరిగింది. సో ఇదేంటి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ఎంప్లాయీస్కి సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.